నేడు సిద్దిపేట జిల్లాలో పర్యటించనున్నారు Jishnu Dev Verma. siddipet లో జరుగుతున్న ఏబీవీపీ 43వ రాష్ట్ర మహాసభలకు ముఖ్య అతిథిగా హాజరు కానున్నారు. మహాసభలను ఉద్దేశించి ఆయన ప్రసంగించనున్నారు. పర్యటనలో భాగంగా ఉదయం 11 గంటలకు రంగనాయక సాగర్ గెస్ట్ హౌస్కు చేరుకోనున్న Governor అక్కడ మెదక్ ఎంపీ రఘునందన్ రావు, జిల్లా కలెక్టర్ సహా పలువురు అధికారులు Governor కు స్వాగతం పలకనున్నారు. ఆ తర్వాత మధ్యాహ్నం 12 గంటలకు siddipet లోని మహాసభ స్థలానికి చేరుకుంటారు. ఇక Governor పర్యటనలో భాగంగా అధికారులు కట్టుదిట్టమైన ఏర్పాటు చేశారు.